మీలో ఎవరైనా అరకు వెళ్లే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ప్లేస్ అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అరకు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో పాడేరు అనే విలేజ్ ఉంటుంది. అక్కడ నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో వంజంగి అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ దగ్గర పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండ ట్రెక్కింగ్ చేసి ఎక్కినట్లయితే ఇలాంటి వ్యూ అనేది ఉంటుంది. ఈ వ్యూ చూసారు కదా ఎంత బాగుందో, అచ్చం ఒక పాల సముద్రంలా ఉంది. ఇది ఆ కొండలో స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. ఇంకా పైకి వెళ్లే కొద్దీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేస్ చూసారా, చూడ్డానికి అచ్చం మేఘాల కొండలా పాల సముద్రంలా ఉంది. ఇదే ఆ కొండ దగ్గర ఉండే లాస్ట్ ప్లేస్. ఈ రోజు నా అదృష్టం బాగున్నట్టుంది, ఎందుకంటే రోజు ఈ మేఘాలు అయితే కనిపించవు. ఈ మేఘాల పర్వతం అనేది నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు శీతాకాలంలో మాత్రమే ఉంటుంది. ఈ మేఘాల వ్యూ చూడాలంటే ఈ కొండ పై ప్రాంతంలో ఉదయం ఐదు గంటలకల్లా అక్కడ చేరుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఈ అద్భుత దృశ్యాలను చూడగలం. నేను వెళ్ళిన రోజు అయితే కొంచెం బెటర్ గా ఉంది, ఎందుకంటే పొగ మంచు ఎక్కువగా లేదు, సన్ లైట్ ఎక్కువగా ఉంది. ఒకవేళ మంచు పడినా వర్షం పడినా ఈ మేఘాలు అనేవి కనిపించవు. కేవలం ఎండ వచ్చినప్పుడు మాత్రమే కనిపిస్తాయి. సాధారణంగా ఈ మేఘాలు అనేవి ఏడు ఎనిమిది కల్లా మాయమైపోతాయి. కానీ ఈ రోజు మాత్రం పదిన్నర నుంచి పదకొండు వరకు ఆ మేఘాలు అలాగే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా అరకు వచ్చే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా పాడేరులో ఉన్న వంజంగి కొండల్ని విజిట్ చేయండి. మీ జీవితంలో మర్చిపోలేని మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. ఈ వీడియో లెంత్ ఎక్కువగా ఉండడం వల్ల దీని కంటిన్యూషన్ గా పార్ట్ టూ అనేది తీస్తున్నా. దానిలో మరికొంత సమాచారం అనేది వివరంగా చెప్తాను.